అందరికీ నమస్తే, Andhraprabha Bhakthi ఛానల్కి స్వాగతం. గురువు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల పన్నెండు రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం ఉండబోతుంది, దీని గురించి క్షుణ్ణంగా వివరించడానికి మనతో ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష విశారద డాక్టర్ కె వేణుగోపాల్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం ఎప్పుడుంది?
రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగో తారీఖు బుధవారం రాత్రి గురువు, దేవగురువు బృహస్పతి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఈ గురువు సహజంగా ఒక్కొక్క రాశిలో సంవత్సర కాలం ప్రయాణం చేస్తాడు. మనకు పన్నెండు రాశుల్ని కనుక పరిశీలిస్తే సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు వీళ్ళంతా కూడా ముప్పై రోజులు ఒక్కొక్క రాశిలో. ఒక్క కుజుడు మాత్రమే నలభై నలభై ఒక్క రోజులు ఉంటుంది. గురువు మాత్రం ఒక్కొక్క రాశిలో సంవత్సర కాలం ప్రయాణం చేస్తాడు. రాహుకేతువులు ఒకటిన్నర సంవత్సరం ప్రయాణం చేస్తారు. శని భగవానుడు రెండున్నర సంవత్సరం ప్రయాణం చేస్తాడు. ఇక చంద్రుడు ఒకటి ముప్పావు రోజు, రెండు రోజులు ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. కనుక గురువు వృషభ రాశిలో ఉన్నాడు. మే పద్నాలుగో తారీఖు రాత్రి మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఆయన సంవత్సర కాలం పాటు మిథున రాశిలోనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. మిథున రాశిలోకి గురు సంక్రమణం వల్ల పన్నెండు రాశుల మీద ప్రభావం ఉంటుంది. గురువు మనకున్నటువంటి తొమ్మిది రాసుల్లోనూ ఒక విశిష్టమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి గ్రహంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది.
అసలు గురుబలం అంటూ ఉంటారు కదా గురువుగారు, అసలు గురుబలం అంటే ఏంటి?
గురువు దేవగురువు గనుక విద్యకు కారకుడు, శుభకార్యాలకు కారకుడు, జీవకారకుడు, వివాహాది కార్యాలకు కారకుడు. విద్యా సంబంధమైనటువంటి విషయాలకు గురువు ఎక్కువ ప్రాధాన్యతనిస్తాడు. మంచివాడు, సత్ప్రవర్తన కలిగిన వాడు, సత్సాంగత్యం కలిగిన వాడు, విద్యారంగాల్లో పాండిత్యం కలిగినటువంటి వాడు గురువు గనక మనం చేసే ప్రతి పనికి గురుబలం ఉండాలి అని కోరుకుంటాం. అంటే గురువు యొక్క ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటాం. మన జాతకంలో ఈ గురువు గన అనుకూలంగా ఉంటే మనం అనుకున్న పనులు చాలా వరకు పూర్తవుతాయి. ఉదాహరణకి ఒక గృహం మనం నిర్మాణం చేసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు గురుబలం ఉంటే మనకు ఆటంకాలు లేకుండా అది సజావుగా ముందుకు సాగుతుంది. అలాగే మన ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం చేయాలి మన పిల్లలకి అనుకున్నప్పుడు ఆ ఎవరికైతే మనం వివాహం చేయాలనుకుంటున్నామో అబ్బాయికో అమ్మాయికో వారికి గురుబలం ఉందా, ఉంటే ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా ముందుకు సాగుతుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా, ఆగిపోకుండా సజావుగా ముందుకు సాగుతుంది అనే ఉద్దేశంతో. అలాగే మనం పిల్లలకు చదువులు, వాళ్ళని ఫస్ట్ మనము పాఠశాలలో చేర్పించేటప్పుడు ఆ రోజు కూడా అక్షరాభ్యాసం చేసి గురుబలం ఉందా అని చూసుకొని అటువంటి సమయంలోనే వాళ్ళని మనం విద్యాభ్యాసనకు పంపిస్తాం, అక్షరాభ్యాస కార్యక్రమం పూర్తి చేస్తాం. అలాగే చదువు చదువుకుంటూ పెద్ద పెద్ద పరీక్షలు రాసే సందర్భాల్లో పబ్లిక్ ఎగ్జామ్స్లో, గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు గురుబలం ఉందా, ఈసారి మా వాడు టెన్త్ క్లాస్ రాస్తున్నాడు, లేకపోతే ఇంటర్మీడియట్ రాస్తున్నాడు, లేకపోతే ఎంసెట్ రాస్తున్నాడు, ఇంకొక ఇంజనీరింగ్ ఎగ్జామ్ రాస్తున్నాడు, ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నాడు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాడు, ఉద్యోగానికి సంబంధించిన పరీక్షలు గ్రూప్ వన్ లాంటివి రాస్తున్నాడు. ఇలాంటివి రాసేటప్పుడల్లా గురుబలం ఉందా, గురుబలం ఉంటే వాడు సజావుగా ముందుకు వెళ్తాడు, వాడు అనుకున్నటువంటి పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి అన్న ఉద్దేశంతో గురువుకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. నిజానికి కూడా గురువుకి ఎక్కువ ప్రాధాన్యత ఉంది.
అంటే గురువు ఒక్కొక్క రాశిలోకి మారినప్పుడు ఒక్కో నదికి పుష్కరాలు వస్తాయని చెప్తారు కదా, ఈసారి ఏ నదికి వచ్చాయండి పుష్కరాలు?
ఇప్పుడు మనకు మిథున రాశిలోనికి మే పద్నాలుగో తారీఖు రాత్రి గురువు ప్రవేశిస్తున్నాడు కనుక మే పదైదో తారీఖు గురువారం రోజున పుష్కరాలు స్టార్ట్ అవుతుంది. మిథున రాశిలోకి గురువు ప్రవేశించినప్పుడు సరస్వతి నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. మనకు సరస్వతి నది మనకు ప్రయాగ ప్రాంతాల్లో ఉంది. అది పూర్తిగా మనకు కంటికి కనిపించినటువంటి అంతర్వాహినిగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు గంగా, యమున లాంటివి కనిపిస్తాయి. ఇది అంతర్వాహినిగా లోపల ప్రవహిస్తూ ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో ఆమె ఆ నది మనకు కనిపిస్తూ ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ ప్రాంతంలో కాళేశ్వరం దగ్గర కూడా ఈ సరస్వతి నది ప్రవహించేటువంటి సందర్భం ఉంది. మన ప్రభుత్వం కూడా అక్కడ ఈ పుష్కరాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలంతా కూడా వాళ్ళు అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సో మే పదహైదు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు పన్నెండు రోజులు ఈ సరస్వతీ నదిలో స్నానం చేసుకోవచ్చు. ఎందుకంటే గురువు ఒక్కొక్క రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఒక్కో నదికి పుష్కరం వస్తుంది. అంటే ఆ పుష్కరుడు అనేటువంటి గురువు అనేటువంటి ఆ విద్యా సంబంధమైనటువంటి ఆ గంధర్వుడు ఆ నదిలోనికి ప్రవేశిస్తాడు. ఆ సమయంలో ఆ నదికి పవిత్రత చేకూరుతుంది. కనుక ఆ పుష్కరం వచ్చినటువంటి నదిలో స్నానం ఆచరిస్తామంటే మనలో అనేకమైనటువంటి అవలక్షణాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి, పాప ప్రక్షాళన జరుగుతుంది, అనారోగ్య లక్షణాల నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు. ఆ విధంగా పుష్కర సమయంలో నదిలో స్నానం ఆచరిస్తే విపరీతమైనటువంటి పుణ్యఫలాలను మనం పొందిన వారం అవుతాం. ఆ చేత ఆ పన్నెండు రోజుల కాలంలోనూ స్నానం చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ పుష్కర సమయంలో ఏ నదికైతే పుష్కరం వస్తుందో అక్కడ పితృతర్పణాలు ఇచ్చేటువంటి ఆనవాయితీ కూడా మనకుంది. సో మనకు ఎవరైతే తాత ముత్తాతలు, పెద్దవాళ్ళు, మన తల్లిదండ్రులు మరణించి ఉంటారో వారు భౌతికంగా లేరు గనుక వారి జ్ఞాపకార్థం వారికి ఆత్మలకు మనం పితృతర్పణాలు ఇచ్చి అన్నదానాలు చేస్తామంటే వారు సంతృప్తులై పితృలోకాల్లో ఉన్నటువంటి మన పెద్దలు, మన పితృదేవతలు మనల్ని ఆశీర్వదిస్తారు. ఆ రకంగా కూడా మనకు మంచి జరిగేటువంటి సందర్భం ఉంటుంది. కనుక ఈ పుష్కరం వచ్చినప్పుడు ఏ నదికి వస్తుందో ఆ నదిలో స్నానం ఆచరించడం, పితృతర్పణాలు ఇవ్వడం అనేటువంటిది చాలా మంచి సాంప్రదాయంగా చెప్పుకోవచ్చు. అది ఒక అవకాశంగా చెప్పుకోవచ్చు. అది మే నెల పదహైదు నుంచి ఇరవై ఆరు వరకు పన్నెండు రోజులు సరస్వతీ నదికి ఈ మిథున రాశిలోనికి గురువు రావడం వల్ల ఈ అవకాశం వస్తుంది.
మిథున రాశిలోకి గురు సంచారం వల్ల పన్నెండు రాశులపైన ఎలాంటి ప్రభావం ఉండబోతుంది గురువుగారు? ముందుగా మేషరాశి గురించి చెప్పండి.
తప్పకుండా పన్నెండు రాశుల మీద గురు ప్రభావం ఉంటుందమ్మా. గురువు ప్రాధాన్యత ఏంటో మనం ఇదివరకే చెప్పుకున్నాం. ఏ రాశిలోకి గురువు ప్రవేశిస్తే అది ఎన్నవ రాశి, ఆ భావాన్ని అనుసరించి ఆ గురువు యొక్క ప్రాధాన్యత కనిపిస్తుంది. సహజంగా మనం రాశి చక్రంలో మొట్టమొదట మేషరాశి గురించి మాట్లాడుకుంటాం. మీరు మేషరాశి గురించి అడిగారు. సో ఈ మేషరాశి వారికి గురువు ఇప్పుడు మిథున రాశిలో ఉంటాడు కనుక అది వారికి మూడవ రాశి అవుతుంది. అంటే మూడవ భావంలో గురువు సంచారం కొనసాగుతుంది. అయితే మేషరాశి వారికి ఈ గురువు భాగ్య వ్యయాధిపతి. ధనుస్సు రాశికి ఈయనే అధిపతి, మీనరాశికి ఈయనే అధిపతి కనుక ఈ ధనుస్సు రాశి భాగ్యమైంది, మీనరాశి వ్యయమైంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావములో అనగా మిథున రాశిలో సంచరిస్తున్నాడు ఈ ఈ ఇప్పుడు మే పదహైదు నుంచి. ఈ కారణం చేత వీరికి కొద్దిగా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అనగా గురువు సహకారం కొన్ని సందర్భాల్లో ఉంటుంది, కొన్ని సందర్భాల్లో ఉండదు. అలాగే కొంతమంది పెద్దలు సహకరించే సందర్భాల్లో సహకరించకపోతారు, సహకార లోపం కనిపిస్తుంది. వీరికంటే వయసులో చిన్నవారి యొక్క సహకారం పెద్దగా ఉండదు. వారి నుంచి కూడా ఒక రకమైనటువంటి వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే భాగ్యాధిపతి కనుక తండ్రికి సంబంధించి ఏదైనా అనారోగ్యం కానీ, తండ్రి ఆరోగ్యం మీద కొంత ఏమైనా ప్రతికూల ప్రభావం చూపడానికి అవకాశం కనిపిస్తుంది. లేదు తండ్రికి సంబంధించిన విషయాలు ఏదైనా ఆస్తిపాస్తులు ఇతరత్ర ఏమన్నా ఉంటే వాటికి కొంచెం మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక గురువు వ్యయాధిపతి కాబట్టి విపరీతంగా ఖర్చులు ఉంటాయి ఈ మేషరాశి వారికి. ఖర్చు అంటే ఇక్కడ ధనం ఒకటే కాదు, మన సమయం, విలువైనటువంటి మన సమయాన్ని వృధా చేస్తే అది కూడా ఖర్చే. అలాగే మనకున్నటువంటి ప్రతిభ, మనకున్నటువంటి తెలివితేటలు వాటిని అనవసరంగా ఖర్చు చేసినా అది కూడా ఖర్చే. అలాగే ధనము, తెలివి, ప్రతిభ, కాలము ఇవన్నీ అన్నీ కూడా మనం వృధా చేసుకునేటువంటి సందర్భాలు ఎక్కువగా కనిపిస్తుంది గురువు తృతీయ భావంలో సంచరించడం వల్ల. ఈ రకంగా మేషరాశి వాళ్ళు కాస్త ప్రతికూల ఫలితాలని పొందడానికి అవకాశం ఉంది. కనుక మేషరాశి వారు గురుబలాన్ని తెచ్చుకోవడానికి, గురువు అనుకూలంగా లేడు కనుక గురువును ప్రతికూలంగా ఉన్నటువంటి గురువును అనుకూలంగా మార్చుకోవడం కోసం వారు దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామివారికి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించడం, ఆయన జీవిత చరిత్ర అయినటువంటి గురు చరిత్ర పారాయణం చేయడం, శనగలను నైవేద్యంగా స్వామివారికి పెట్టడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఆ ప్రతికూలంగా ఉండే గురువును అనుకూలంగా మా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందండి?
ఈ వృషభ రాశి వారికి వంద శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సహజంగానే వృషభ రాశి వారికి ఏమవుతుందంటే ద్వితీయ భావములో గురువు సంచరిస్తున్నాడు. ద్వితీయ భావములో గురువు సంచరించడం వల్ల వీరికి అష్టమ లాభాధిపతి గురువు, అనగా ధనుసు రాశికి అష్టమాధిపతి అవుతాడు, మీనరాశికి లాభాధిపతి అవుతాడు. కనుక ఈ వృషభ రాశి వారికి ఏమవుతుందంటే వారికి ద్వితీయ స్థానము అంటేనే ధనస్థానం, ద్వితీయ స్థానం అంటేనే వాక్స్థానం, ద్వితీయ స్థానం అంటేనే కుటుంబ స్థానం. ఈ కుటుంబంలో గురువు ఉన్నాడు, గురువు మంచివాడు కదా, సో కుటుంబంలో శుభకార్యాలు, కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. గురువు వాక్స్థానంలో ఉన్నాడు అనక గురువు వాక్స్థానంలో ఉన్నప్పుడు మనం తొందరపడి ఏది పడితే అది మాట్లాడము, కాస్త సంస్కారవంతమైనటువంటి మాటలు వస్తూ ఉంటాయి, ప్రతి పది మంది ఆలోచించే విధంగా ఉంటాయి. అంటే మంచి మాటలతో మనము మనకు విలువను మనం సంపాదించుకుంటాం. సో చక్కగా మాట్లాడారు, మంచి మాట చెప్పారు, మంచి సలహా చెప్పారు, ఇలాంటి ఫలితాలు వృషభ రాశి వారికి వస్తుంది. తద్వారా వారికి సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు రావడానికి అవకాశం ఉంటుంది. గురువు ధనకారకుడు గనుక స్థిరాస్తుల నుంచి ఏదైనా ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. ఇక గురువు అష్టమ భావాధిపతి కూడా కదా, కనుక ఆకస్మికంగా వారికి ఏదైనా సుఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే అనూహ్యంగా నేను పెద్దగా రాయలేదు పరీక్షలు, ఓ తక్కువ మార్కులే వస్తాయి, అట్లయితే నేను ఫెయిల్ గాను, మంచి మార్కులు రాకపోయినా పాస్ అవుతాను అన్నారనుకో, చాలా మంచి మార్కులతో పాస్ కావచ్చు వాళ్ళు అనూహ్యంగా. ఇలా అనుకోనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఏదో ఒక ఒక పని చేసింటాము, ఈ పని నుంచి పెద్ద ఫలితం రాదు అనుకుంటాం మనం, అనుకోకుండా ఆ పని నుంచి ఎక్కువ ఫలితం మనం ఊహించిన దానికంటే ఎక్కువ రావడం జరుగుతుంటుంది. ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. ఇక లాభాధిపతి గురువు గనుక నూతన ఉద్యోగాలకు అవకాశం ఉంటుంది, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు ఉంటుంది, పరీక్షల్లో అది విద్యా సంబంధ పరీక్షలు కానీ ఉద్యోగ సంబంధ పరీక్షల్లో కానీ సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక వృషభ రాశి వారికి వంద శాతం గురువు అనుకూలంగా ఉన్నాడు. వారు ఎటువంటి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన పని లేదు, అవకాశాల్ని సద్వినియోగం చేసుకుంటే చాలు.
తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశికి ఎలా ఉండబోతుంది?
మరి మిథున రాశిలోనే గురువు సంచారం కొనసాగుతున్నాడు కనుక అది వారికి వారి యొక్క జన్మరాశిలో సంచరిస్తున్నాడు. అయితే ఈ మిథున రాశి వారికి సప్తమ దశమాధిపతి గురువు, అనగా సప్తమం అంటే పబ్లిక్, సప్తమం అంటే జీవిత భాగస్వామి, సప్తమం అంటే వ్యాపార భాగస్వాములు, జనాలు, వారితోటి సత్సంబంధాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అంటే కుటుంబంలో జీవిత భాగస్వామితో బాగుంటారు, వ్యాపార భాగస్వాములతో బాగుంటారు, జనాలతో బాగుంటారు. ఉద్యోగం చేసేటప్పుడు ఒక్కొక్కసారి కొన్ని ఉద్యోగాలు మనకు పబ్లిక్తో సంబంధం ఉంటాయి. సో మనం వాళ్ళతో సక్రమంగా మాట్లాడాల్సి ఉంటుంది. అక్కడ చక్కగా మాట్లాడి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ గురువు దశమాధిపతి కూడా మిథున రాశి వారి కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వారికి ఈ గురువు అనుకూలంగా ఉంటాడు. సహజంగా జన్మరాశులకి గురువు వస్తే ఆ రాశి వారికి ఒక తెలియనటువంటి ఒక ఆకర్షణ, ఆ గురుబలం వల్ల ఒక తెలియనటువంటి సంతృప్తి, వాళ్ళ ముఖంలో ఆ తేజస్సు కనిపిస్తుంది. గురువు వాళ్ళలోకి వచ్చారు అంటేనే మనకు తెలియకుండా ఇదివరకు డల్లుగా ఉన్నవారు ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంటారు. ఇదివరకు ఎప్పుడు కొంచెం విషాదంగాను బాధగాను ఉండేవాళ్ళు ఇప్పుడు చాలా నవ్వుతూ సంతోషంగా ఉంటారు. ఇలాంటి గురుబలం అన్నటువంటిది ఒక రకమైనటువంటి అందాన్ని, ఆకర్షణను, అటువంటి తేజస్సును కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక మిథున రాశి వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. సంబంధాలు బాగా ఉంటాయి, అనగా జన సంబంధాలు పెరుగుతాయి, మంచివారు పరిచయం అవుతారు. మంచివారు పరిచయం కావడం వల్ల మంచి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది, సత్సాంగత్యం ఉంటుంది, అలాగే సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మిథున రాశి వారు కూడా ఎటువంటి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం లేదు.
తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఈ కర్కాటక రాశి వారికి షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు వ్యయములో సంచరిస్తున్నాడు. అనగా ఈ గురువు మిథున రాశిలో ఉన్నాడు కదా, కర్కాటక రాశి తర్వాత రాశి అంటే కర్కాటక రాశికి వెనక రాశిలో గురువు సంచరిస్తున్నాడు. గురువు వ్యయంలో ఉంటే అంత మంచిది కాదు. పైగా గురువు ఎవరైనా షష్టమ భాగ్యాధిపతి. షష్టమము అంటే కాంపిటేటివ్ స్పిరిట్. సో వీరికి ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి గురువు వ్యయములో సంచరించడం వల్ల పోటీ పరీక్షల్లో వెనకడుగు పడతారు. అనగా విద్యా పరీక్షల్లో కానీ, చదువుకునేటువంటి పరీక్షల్లో కానీ, ఉద్యోగానికి రాసేటువంటి పరీక్షల్లో కానీ, లేదు ఒకచోట పనిచేస్తూ ఉంటారు, ఇద్దరు ముగ్గురు కలిసి ఒక ప్రాజెక్ట్ చేయాలి, వీళ్ళు ఎవరు బాగా చేస్తారు, కాంపిటేటివ్ స్పిరిట్, అక్కడ వీరు వెనకడుగు వేస్తారు. వీరు పక్కనుండేవారు ముందుకు వెళ్ళి బాగా పనిచేస్తారు, వీరు సరిగా చేయలేరు. ఆ రకంగా వారికైతే ఎవరైతే పై అధికారి ఉంటారో మీరు సక్రమంగా పనిచేయట్లేదండి, ఇదిగో ఇతను బాగా చేశాడు, అతను బాగా చేశాడు, మీరు అలా చేయట్లేదు, ఇలాంటి సమస్యలు. అనగా పోటీలో వీరు వెనకడుగు పడతారు, మాటలు పడతారు, అనుకున్నంతగా వీరు అక్కడ విజయాన్ని సాధించలేకపోతారు. ఆ రకంగానే కాకుండా వీరికి భాగ్యాధిపతి గురువు గనుక తండ్రికి ఏదైనా అనారోగ్య సూచనలు రావడానికి అవకాశం ఉంటుంది. పూర్వపుణ్యం ఏదైనా ఉంటే అది అయిపోతుంది, ఖాళీ అయిపోతుంది. పూర్వపుణ్యం అనగా బ్యాంక్ బ్యాలెన్స్ అయిపోతే మనం దాన్ని వాడుకోలేం కదా, నా అకౌంట్లో ఏమీ లేదు డబ్బులు అంటుంటాం కదా. అలాగే వీరికి ఆ పుణ్యం అనేటువంటి ఆ ఫలం అకౌంట్లో ఖాళీ అయిపోతుంది. ఈ కారణం చేత కొన్ని ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి కర్కాటక రాశి వారికి ఉంటుంది. ఖర్చులుంటాయి, అనుకున్నంత పనులు జరగవు, జనాలతో సత్సంబంధాలు ఉండదు, ఒక రకమైనటువంటి ఆర్థిక సమస్యలు, ఒక రకమైనటువంటి అనారోగ్య సమస్యలు, శ్రమ అధికం కావడం, ఇలాంటి ఇబ్బందులు ఉంటుంది. తప్పనిసరిగా ఈ కర్కాటక రాశి వారు దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం, ఆయన దర్శనం చేసుకోవడం, ఆయనకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి స్తోత్రాలు ఉన్నాయి అవి చదువుకోవడం, ఆ శనగలను ఒక మాలగా తయారు చేసి స్వామివారికి అలంకరించడం, అలాగే ఆయనకు సంబంధించిన స్తోత్రాలు చదువుకుంటూ నిరంతరం ఆయన ధ్యానం చేసుకుంటూ ఉంటే కొంతవరకు వీరు ముందుకు వెళ్ళడానికి, గురుబలం తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్నవారు ఒక కనక పుష్యరాగాన్ని కూడా కుడి చేతి చూపుడు వేలికి ధారణ చేయవచ్చు. ఆడవారైతే మెడలో చిన్న లాకెట్ లాగా కనక పుష్యరాన్ని వేసుకోవడం వల్ల కూడా గురుబలం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే శనగలు గురువారం రోజు కానీ పౌర్ణమి రోజు కానీ పేదవారికి దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది గురువు?
ఈ సింహరాశి వారికి పంచమ అష్టమాధిపతి గురువు అయ్యాడు. ఈయన వీరికి లాభభావంలో సంచరిస్తున్నాడు, అంటే పదకొండవ భావంలో సంచరిస్తున్నారు. కర్కాటక రాశికేమో పన్నెండవ భావం అయింది, సింహరాశికేమో లాభభావం అయింది. ఆ కారణం చేత గురుబలం వీరికి పెరిగింది సింహరాశి వారికి. మొన్నటి వరకు దశమంలో ఉన్నాడు గురువు, ఇప్పుడు లాభంలోకి రావడం వల్ల పంచమాధిపతి కనుక మన ఆలోచనలు ఏదైతే అనుకుంటామో అవి కార్యరూపం దాల్చడానికి అవకాశం ఉంటుంది. అనగా మనం అనుకున్న పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతాం. ఒక్కోసారి సంతానం, మన పిల్లలు ఎవరైతే ఉంటారో వారు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇష్టమైన పనులు కొన్ని ఉంటాయి, ఆ కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు. అలాగే ఆత్మీయులతో సత్సంబంధాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇష్టమైన వారితో వారి కలయిక కానీ, వారి గురించి మాట్లాడడం కానీ, వారికి మనకి ఏదైనా మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోవడం కానీ ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే అష్టమాధిపతి గురువయ్యాడు కనుక ఆకస్మికమైనటువంటి ఆదాయం కానీ, ఆకస్మికమైనటువంటి అవకాశం కానీ రావడానికి అవకాశం ఉంటుంది. లాభములో గురువు ఉండడం చేత మంచి ఫలితాలు వస్తాయి, నూతన అవకాశాలు వస్తాయి. విద్యారంగంలో బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగాల్లో రాణించడానికి అవకాశం ఉంటుంది, రాజకీయాల్లో రాణించడానికి అవకాశం ఉంటుంది, వ్యాపారంలో కూడా రాణించడానికి అవకాశం ఉంటుంది. వీరు చేసే వృత్తి ఉద్యోగాల్లో వీరికంటూ ఒక కొత్త పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా సింహరాశి వారికి గురువు వంద శాతం శుభఫలితాలను అందిస్తున్నాడు. పరిహారాలు ఏం అవసరం లేదు.
కన్యరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఈ కన్యారాశి వారికి చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు దశమ భావంలో సంచరిస్తున్నాడు, పదవ భావంలో సంచరిస్తున్నాడు. పదవ భావంలో గురు సంచారం అన్నటువంటిది మిశ్రమ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందమ్మా. ఎందుకంటే ఈ గురువు దశమ భావంలో పనిచేసేటప్పుడు అది వృత్తి స్థానం, అంటే మనం చేసేటువంటి పనికి సంబంధించినటువంటిది. అక్కడ గురువు ఉంటే విపరీతమైనటువంటి పని ఉంటుంది. గురువు విస్తారకుడు. గురువు మనం చేసే పని కొద్దీ పెరిగిపోతూ వస్తుంది. అది ఒక మంచి పని చేసామనుకోండి, ఆ మంచిని పెంచుకుంటూ పోతాడు. అలాగే ఒక కష్టంతో కూడిన పని చేయాలంటే ఆ కష్టం పెరిగిపోతూ పోతుంది. ఈ రకంగా దశమస్థానంలో గురువు ఉండడం వల్ల పని పెరిగిపోతుంది, శ్రమ పెరిగిపోతుంది, ఒత్తిడి అధికమవుతుంది. అయితే ఇంత కష్టపడి పని చేస్తున్నాం కదా, మరి ఎందుకు పని చేస్తున్నాం మనం? ఆ కష్టానికి తగిన ఫలితాన్ని ఆశిస్తాం. ఆ ఫలితం తప్పకుండా వస్తుంది. అది మనం ఆశించినంత రాకపోయినా ఆ కష్టానికి తగిన ఫలితం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ రకంగా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు నిర్వర్తిస్తారు కన్యారాశి వారు ఈ గురువు దశమభావంలో సంచరించడం వల్ల. దానికి విపరీతమైన ఖర్చులు పెడతారు. ఆ ఖర్చులు పెట్టడం వల్ల కార్యక్రమం పూర్తిగా సమాప్తమవుతుంది, విజయవంతమవుతుంది. ఖర్చుల వల్ల ఆర్థిక సమస్యలు వెంటబడేటువంటి సూచన కనిపిస్తుంది. అలాగే సప్తమాధిపతి జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో కానీ, వ్యాపార సంబంధమైనటువంటి మిత్రులతో కానీ, తనతో పనిచేసే సహ ఉద్యోగులతో కానీ కొన్ని సందర్భాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వీరికి అభిప్రాయ భేదాలు లేకపోతే మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా వీరు వీరు కూడా సిద్ధి సాయినాథుని దర్శనం చేసుకోవడం, ఆయనకు సంబంధించిన జీవిత చరిత్రలు పారాయణం చేయడం, ఆయనకు వీరు ఏదైనా వీరు చేయగలిగిన పూజాది కార్యక్రమాలు చేయడం, పసుపు వర్ణపు అరటి పండ్లు ఆయన పాదాల దగ్గర పెట్టడం, పసుపు వర్ణపు పూలమాలను ఆయనకు సమర్పించడం, ఇలాంటివి చేయడం వల్ల మరింతగా గురుబలం రావడానికి ఈ కన్యారాశి వారికి అవకాశం ఉంటుంది.
తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
తులారాశి వారికి వంద శాతం సుఫలితాలు ఇస్తున్నాడు మా గురువు మిథున రాశిలో సంచరించడం వల్ల. ఎందుకంటే తృతీయ షష్టాధిపతి గురువు, మూడవ భావాధిపతి, ఆరవ భావాధిపతి గురువు ఎక్కడుంటున్నాడు? ఆయన భాగ్యములో ఉంటున్నాడు, తొమ్మిదవ భావంలో సంచరిస్తున్నాడు. ఆ కారణం చేత జన సహకారం బాగా ఉంటుంది, సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. వీరు చేసే కార్యక్రమాలకి ఇంటా బయట అందరూ సహకరిస్తారు. సహకరించడం వల్ల పనులు సులభంగా పూర్తి చేసుకున్న వారు అవుతారు. ఆ రకంగా సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. షష్టాధిపతి కూడా గురువు గనుక వీరు అనేక సందర్భాల్లో పోటీ ప్రపంచంలో వీరు విజయాలు సాధిస్తారు. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి, ఉద్యోగులకు మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది, రాజకీయ నాయకులకు గుర్తింపు వస్తుంది, వ్యాపారం చేసే వారికి కూడా మంచి అభివృద్ధి, ఆదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా భాగ్యభావంలో గురు సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకుంటారు, ఆరోగ్యవంతులు అవుతారు, సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు తులారాశి వారు. వీరికి ఈ గురుబలం వల్ల ఇంకా ఎటువంటి పరిహారాలు నిర్వర్తించాల్సిన పని లేదు, వంద శాతం శుభఫలితాలు ఉన్నాయి.
వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందమ్మా. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి గురువు ఈయన అష్టమ భావంలో సంచరిస్తున్నాడు. సహజంగానే మనము అష్టమము అంటేనే కష్టాలు అన్న భావన మనకు ఉంటుంది. ఆ ఎనిమిదవ సంఖ్యకు ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి లక్షణం అది. కనుక అష్టమ భావంలో గురువు ఉండడం వల్ల వీరికి చిన్న చిన్న కష్టాలు ప్రారంభమవుతాయి, జన సంబంధాలు చెడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ద్వితీయాధిపతి కూడా గురువు కనుక వీరి మాటల వల్ల అపార్థాలు, అంటే వీరు తొందరపడి మాట్లాడేయడం, లేకపోతే కాస్త అహంకారంగా మాట్లాడేయడం, ఈ రకంగా మాట్లాడడం వల్ల ఎదుటి వాళ్ళు నొచ్చుకోవడం, తద్వారా అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో కూడా ఒక చిన్న అశాంతి ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పంచమాధిపతి గురువు గనుక మీ ఆలోచనలు అనుకున్నంతగా దాన్ని కార్యరూపం దాల్చలేకపోతారు. ఇష్టమైన వ్యక్తులతో మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో సంతానం విషయంలో కూడా శుభ పరిణామాలు రావు. మనం అనుకున్నంతగా మన సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళలేకపోతారు. ఇటువంటి చిన్న చిన్న సమస్యలు, జనాలతో సమస్యలు, అనారోగ్య సమస్యలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. గురు సంబంధమైన అనారోగ్యాలు, గురువు ఎటువంటి రోగాలంటే అవి ఒక రకమైనటువంటి స్థూల శరీరాన్ని ఇస్తాడు గురువు, ఎందుకంటే గురువు బలవంతుడు కనుక. అలా లేదంటే డయాబెటిక్ లాంటి వాళ్ళు ఏజ్ని బట్టి వాళ్ళకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి లివర్ సంబంధమైనటువంటి అనారోగ్యాలు రావడానికి కూడా వృశ్చిక రాశి వారికి అవకాశం ఉంటుంది. కనుక తప్పనిసరిగా ఈ వృశ్చిక రాశి వారు హయగ్రీవ స్వామిని స్తోత్రాలు చదువుకోవడం, హయగ్రీవ స్వామి యొక్క దర్శనం చేసుకోవడం, ఆయనకి శనగలు నైవేద్యంగా పెట్టడం, పసుపుమాల పూలను అలంకరించడం, పసుపు వర్ణపు అరటి పండ్లు పెట్టుకోవడం, ఆయన స్తోత్రాలు చదువుకోవడం, ఇవి చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఈ ధనుసు రాశి వారికి జన్మరాశ్యాధిపతి గురువే, ధనుసు రాశికి అధిపతి, అలాగే చతుర్థాధిపతి గురువే. ఆయన సప్తమ భావంలో సంచరిస్తున్నాడు. ఈయన వీరికి శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ధనుసు రాశి వారికి ఏడవ భావంలో వన్ ఎయిటీ డిగ్రీల్లో గురు సంచారం వల్ల జన సంబంధాలు బాగా పెరిగిపోతాయి. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు నిర్వహిస్తారు. అనగా నూతన గృహాల నిర్మాణం కానీ, లేక నిర్మించినటువంటి గృహాలు గృహప్రవేశం చేయడం కానీ, లేకపోతే ఇంట్లో శుభకార్యాలు నిర్వర్తించడం కానీ, ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. చతుర్థాధిపతి కనుక కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, కుటుంబపరమైనటువంటి లాభాన్ని, కుటుంబపరమైనటువంటి అభివృద్ధిని వీరు పొందగలుగుతారు. జన్మరాశ్యాధిపతి కనుక వీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. వీరు అనుకున్న పనులు నిర్వర్తించడం వల్ల చాలా పది మందికి వీరు నాలుగు మాటలు చెప్పి మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సప్తమ భావం కనుక జనాలతో సత్సంబంధాలు ఏర్పడతాయి. సమాజంలో గుర్తింపు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా గురువు వీరికి పూర్తిగా వంద శాతం అనుకూలంగా ఉన్నారు. వీరికి ఎటువంటి పరిహారాలు అవసరం లేదు.
తదుపరి రాశి మకర రాశి. మకర రాశికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
ఈ మకర రాశి వారికి తృతీయ వ్యయాధిపతి గురువు షష్టమ భావంలో మిథున రాశిలో సంచరించడము పూర్తిగా ప్రతికూల ఫలితాలను ఇస్తుందమ్మా. గురువు ఎప్పుడు కూడా షష్టమ భావంలో సుఫలితాలను ఇవ్వడు. ఈ కారణం చేత వీరికి జన సహకారం బాగా తగ్గిపోతుంది. అనగా జన సహకార లోపం కనిపిస్తుంది. ఎవరైతే సహాయం చేస్తారో మనం ఆశిస్తామో వారు సహాయం చేయరు. అలాగే వీరికంటే వయసులో చిన్నవారి యొక్క వ్యతిరేకత ఏర్పడుతుంది. చెల్లెళ్ళు కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, మనకంటే వయసులో చిన్నవాళ్ళు, మన తోటి ఉద్యోగులు, వాళ్ళతో మనకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. మన కింద పనిచేసే పనివారితో కూడా ఇబ్బందులు వస్తాయి. అంటే వారు అవసరానికి రాకపోవడం, వారు లీవ్ పెట్టేస్తారు, ఆ పనులన్నీ పెండింగ్ పడిపోతాయి. ఇలాంటి ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది. షష్టాధిపతి కూడా గురువు కనుక, అనకే వ్యయాధిపతి గురువు కనుక షష్టములో సంచరిస్తున్నాడు కనుక ఒక పరీక్ష రాయాలంటే విపరీతంగా కష్టపడతారు వారు. ఆ పరీక్షకు అటెండ్ కావడానికి కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఆ సమయానికి వెహికల్ దొరకపోవడం, లేకపోతే అది మధ్యలో రిపేర్ కావడం, ఆ సమయానికి అటెండ్ కాలేకపోవడం, రాసే సమయంలో కూడా వీరు ఊహించినంతగా కాకుండా చాలా కష్టంగా ఆ ప్రశ్నపత్రం రావడం, ఇలాంటి ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక పోటీ ప్రపంచంలో కాస్త ఇబ్బందులు పడతారు. అలాగే జన సహకారం వల్ల ఇబ్బందులు పడతారు. కుటుంబపరంగా కాస్త ఇబ్బందులు పడతారు. ఖర్చులు మితిమీరిపోతాయి. ఎక్కువ కష్టపడాల్సిన పరిస్థితి ఈ మకర రాశి వారికి కనిపిస్తుంది. కనుక తప్పనిసరిగా మకర రాశి వారు దత్తాత్రేయ స్వామి వారిని దర్శించడం, ఆయనకు పూజాది కార్యక్రమాలు నిర్వర్తించడం, ఆయన జీవిత చరిత్ర, గురు చరిత్ర చదువుకోవడం, శనగల నైవేద్యంగా పెట్టడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
ఈ కుంభరాశి వారికి ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు పంచమ భావంలో సంచరిస్తున్నాడమ్మా. వంద శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ద్వితీయాధిపతి కనుక వీరి మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో మంచి పనులు చేసుకోగలుగుతారు. అలాగే ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకోగలుగుతారు. వీరి ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సంతానం అభివృద్ధిలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆత్మీయులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఈ రకంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని వీరు పొందడానికి అవకాశం ఉంటుంది. వీరికి వంద శాతం సుఫలితాలు వస్తున్నాయి. ఎటువంటి పరిహారాలు అవసరం లేదు.
ఇంకా ఆఖరి రాశి మీనరాశి. మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
ఈ మీనరాశి వారికి దశమ జన్మరాశ్యాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో మిథునంలో సంచరిస్తున్నాడు. వీరికి మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందమ్మా. అనగా ఈ మీనరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని సందర్భాల్లో వీరు చేసిన పనికి గుర్తింపు, అభినందనలు ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీరికి కూడా ఆరోగ్యం విషయంలో బాగుంటారు. కొన్ని సందర్భాల్లో అనారోగ్య లక్షణాలు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు, అధికంగా ఖర్చులు చేస్తారు, ఆర్థిక సమస్యలు, కుటుంబపరమైనటువంటి ఆనందాన్ని పొందుతారు, ఆర్థికపరమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రకంగా కొన్ని సందర్భాల్లో మంచి ఫలితాలు, కొన్ని సందర్భాల్లో ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది, మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఈ మీనరాశి వారు కూడా ఈ మిథున రాశులకు గురువు రావడం వల్ల ఈ సంవత్సరంలో వీరు షిర్డీ సాయినాథుని దర్శనం చేసుకోవడం, లేకపోతే రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకోవడం, వారికి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు.
నమస్తే.